Hi hello, welcome back to my channel. ఈరోజు మేము వచ్చేసి బోటీ కర్రీ అయితే చేసేస్తున్నామండి. బోటీ కర్రీ అయితే చాలా చాలా కష్టం అండి, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెసే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు బాగా కుదిరినప్పుడు మాత్రమే దీన్ని ట్రై చేస్తామండి. ఇవాళ అయితే మేము బోటీ కర్రీ అయితే ట్రై చేస్తున్నాము. ముందుగా బోటీని శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టి మనము 7 నుంచి 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్ట, మొగ్గ అలాగే కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఒక 2 పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని, పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గుతున్నప్పుడు మనం కరివేపాకు కూడా కొద్దిగా యాడ్ చేసేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటే మనకు ఈ విధంగా ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు బాగా మగ్గిపోయిన ఆనియన్స్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ అలాగే పట్ట, మొగ్గ, కొద్దిగా కొబ్బరి, గసగసాలు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి, ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి బోటీ కర్రీకి అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తుందండి. ఇవన్నీ బాగా మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. బోటీ కర్రీలోకి కొంచెం స్పైసీగా ఉంటేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా కారం నేను ఎక్కువగానే యాడ్ చేసేసుకున్నాము. చూడండి, ముందుగా మనము ఉడికించి పక్కన పెట్టుకున్న బోటీ అండి. ఉప్పు పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్న బోటీని కూడా ఇందులో మసాలాలన్నీ వేగిన తర్వాత ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా బాగా కూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపి ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అంటే మనకు బోటీ బాగా ఉడికిపోయి ఉంటుంది. కాకపోతే మసాలాలు పట్టేందుకు ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే మనము కర్రీని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, కొద్దిగా వాటర్ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి ఇక్కడ, ఎందుకంటే మనము రైస్లోకి కలుపుకొని తినేందుకు కొంచెం బాగుంటుంది. అందుకోసం అనేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కొద్దిసేపు మనము ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ కూడా చూడండి మనకైతే పైకి వస్తుంది కాబట్టి కర్రీ అనేది మనకు ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఒక్కసారి కలిపి ఒక్క 2-3 మినిట్స్ ఉంచి దించేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బోటీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మనకు బోటీ క్లీనింగ్కే ప్రాసెస్ పడుతుందండి, అంతే.
చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్.